హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హత పొంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో అలాంటి మహిళలు పేమెంట్స్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, నేనైతే మీకు ఈ స్క్రీన్ పైన నెంబర్ ఇవ్వడం జరిగింది చూడండి, help line number one nine zero two. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అయితే మీరు రెండు నిమిషాల్లో తెలుసుకోవచ్చును. ఆల్రెడీ నేనైతే ఫోన్ చేసి నా డీటెయిల్స్ అనేది నేను అడగడం జరిగింది. వాళ్ళు కూడా చాలా చక్కగా నాకైతే సమాధానం చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడాను వన్ నైన్ జీరో టూ ఈ నెంబర్కి మీరు కాల్ చేసి చేయూత పథకానికి సంబంధించిన పూర్తి పేమెంట్ డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చును. వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి వీడియోస్ చాలామంది చేయూత పథకానికి సంబంధించిన మహిళలకైతే తెలియాలి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరియు చేయూత పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వైఎస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి అనకాపల్లి నుండి మార్చి ఏడవ తారీఖున చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ను అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. పద్నాలుగు రోజుల పాటు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే జమ అవుతాయి అనేసి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా పద్నాలుగు రోజులు అనగా ఏడవ తారీఖు నుండి పద్నాలుగవ తారీఖు అయితే కాదు, పద్నాలుగు రోజులు అనగా ఏడవ తారీఖు నుండి ఇరవై ఒకటవ తారీఖు వరకు మీరైతే వేచి ఉండాల్సి ఉంది. తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు క్రెడిట్ అవుతాయి అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ నెంబర్ మీకు కనిపిస్తుంది చూడండి, వన్ నైన్ జీరో టూ. మీ యొక్క ఆధార్ వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు చేయూత పథకానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మంచి అప్డేట్తో కలు.